Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా మరో 2 గంటల్లో డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. మొదటగా ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపిందండి. ఈ డబ్బులు అనేది కూడా పొందాలంటే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలలో డబ్బులు జమ చేసేందుకు వీలవుతుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తుది నిర్ణయం కూడా తీసుకుంది. త్వరలోనే రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపింది. అలాగే ఏ రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకోవాలి. ఆధార్ సీడింగ్ ఎలా చేసుకోవాలో కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా క్రిందటి వీడియోలో కూడా పెట్టడం జరిగింది. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీరు ఆధార్ సీడింగ్ అనేది కూడా చేసుకోండి. ఒకవేళ మీకు తెలియనట్లయితే మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలను సంప్రదించినట్లయితే ఆధార్ సీడింగ్ అనేది కూడా చేస్తారు. అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ అనేది కూడా చేసుకోవాలి. ఈ క్రాఫ్ చేసుకుంటేనే ఈ డబ్బులు అనేది కూడా పొందడానికి అయితే వీలుంటుంది. ఎవరైతే రైతులు ఇంకా ఇలా చేసుకున్నట్లయితే వెంటనే కూడా చేసుకోండి. ఎందుకంటే డబ్బులు జమ అయ్యేదానికి తొలి విడతగా 10,000 రూపాయలను కూడా జమ చేస్తారు. డబ్బులు అనేది కూడా జమ అయ్యేదానికి చాలా రోజులు లేదు కాబట్టి ఖచ్చితంగా అయితే ఈరోజు కానీ రేపు కానీ మీ యొక్క ఖాతాల్లో డబ్బులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకునింది. అందుకనే ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలని మరొకసారి అయితే తనిఖీ చేసుకోండి. అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ అనేది నమోదు చేసుకుని మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.